హలో,
హలో,
ఎవరండి?
mahipal yadav అండి.
మీరెవరండి?
మేము ఇక్కడ ఇది ou mahipal yadav,
మీరెవరు అంటున్నా?
మేము మొయినాబాద్ మండలం నుంచి మాట్లాడుతున్నాం అండి.
మోయినాబాద్ మండలా?
అవునండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నరేందర్.
ఏం చేస్తుంటారు?
నేను వచ్చేసి నాది బిజినెస్ అండి. బిజినెస్ అండి నాది.
ఏం బిజినెస్?
నేను రియల్ ఎస్టేట్లో చేస్తాను, ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా చిన్న చిన్న ప్లాట్లు. మా చితికిపోయిన ఫ్యామిలీస్ అండి, చిన్న చిన్న ఫ్యామిలీ మాది.
Okay okay.
So ఏం లేదు సార్, మీరు ఇప్పుడు ఓడిపోయిన kcr ఎట్లాగో ఓడిపోయాడు, ఓడగొట్టారు మీరే, కుళ్ళు కుతంత్రాలు చేసి అమ్ముడు పోయి ఓడగొట్టారు, ఓకే. బట్ ఇప్పుడు కూడా నువ్వు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతావా, అదే KCRని బదలాం చేస్తావా? హలో,
చెప్పండి అన్న, చెప్పండి.
మీరు చెప్పాలన్నా. KCRని గద్దె దించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసారు, నీకు డబ్బులు రాలేవా, నువ్వు నీకు ఆయన ఇయ్యనన్నాడా? ఇప్పుడు congress వాళ్ళు వచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా నువ్వు వాళ్ళ భజన చేస్తున్నావు, KCRని నిలదీస్తున్నావు. kcr పక్కకు జరిగిండు. ఇప్పుడు నీకు చేతనైతే రేవంత్ రెడ్డి ఫోటోటి దొంగ, వాడు ఏం చేస్తుండనేసి అది తీయి, అది మాట్లాడు. నిన్నేమన్నాడు బట్టి విరకబాగా, మేము నిరుద్యోగ భృతి ఇయ్యలేము, మేము చెప్పలేదు, కావాలంటే ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. అప్పుడు నోరు ఎక్కడ పోయింది? ఎడబడుకున్నావు?
ఏందని ఇట్లా పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడొద్దు కదా.
ఏం పర్సనలా అంటే నువ్వు అమ్ముడు పోయినావా?
నువ్వు మాట్లాడన్న. ఇప్పుడు నా మీద నువ్వు ఏమైనా అలిగేషన్ చేయాలనుకుంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చు, మీరు కెమెరా ముందుకు వచ్చి ఏదైనా ఛానల్కి వచ్చి మాట్లాడొచ్చు, కానీ ఇట్లా పర్సనల్గా థ్రెటన్ చేయకూడదు కదా.
పర్సనల్ పర్సనల్గా ఫోన్ నెంబర్ పెట్టింది కా అన్నా. నేను ఏమంటున్నాంటే మేము brs కార్యకర్తలం, మాకు ఆత్మాభిమానం ఉంది, మేము ఓడిపోయినాం, మేము మిమ్మల్ని ఏమనట్లేదు. అయినా మీ congress వాళ్ళు మీ మీరు మీరు ఏమన్నా తెచ్చుకొని ఉంటే తెచ్చుకోవచ్చు వాళ్ళ దగ్గర. మీ మీ రేవంత్ రెడ్డి చెప్పిండు, ఉస్మానియా యూనివర్సిటీలో సిటీ సిటీ వాళ్ళు రాహుల్ గాంధీ వస్తే ఎందుకు అడ్డుపడుతున్నారంటే ఏదో చిల్లర ఖర్చులకు పైసలు ఇచ్చిండు, అవి తాగిరు, తాగేంత అరిగే వరకు రోడ్డు మీదకి వచ్చేసి చేస్తారు. మరి అప్పుడు ఎక్కడ పోయిందన్నా మీ తెలివి? ఎక్కడ పోయిందన్నా మీ తెలివి? మీరు మేధావులే కదన్నా, చదువుకున్న వాళ్ళే కదా,
నువ్వు అడుగు కదా.
అవునా కాదా?
కాదన్న, ఆయన అన్నది టీఆర్ఎస్ వాళ్ళని అన్నాడు, టీఆర్ఎస్ వింగ్ అని అన్నాడు, టీఆర్ఎస్ వింగ్ రాహుల్ గాంధీని అడ్డుకుంటాము అన్నారు. టీఆర్ఎస్ వింగ్
అవును. అప్పుడు అప్పుడే కదా మీ రేవంత్ రెడ్డి కదా పిచ్చి కుక్కలు ఏదో డబ్బుకు ఆశపడి ఇంతో బీరుకి ఏదో బిర్యానీకి ఏదో డబ్బులు ఇస్తే తెచ్చుకొని వాగుతున్నారని చెప్పేసి.
ఒక్క నిమిషం అన్న, అది అది కాదన్నా. ఇప్పుడు టీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఉందా? టీఆర్ఎస్వి విద్యార్థి విభాగం వాళ్ళు ఏమన్నారు అంటే, మీరు అన్నట్టే మీరు కరెక్ట్ చెప్పారు, రాహుల్ గాంధీ వస్తే అడ్డుకుంటామని చెప్పారు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎక్కడికైనా రావచ్చు, చేయొచ్చు, మాట్లాడవచ్చు, పోవచ్చు.
పోవచ్చు.
కానీ వీళ్ళు అడ్డుకుంటాం అది ఇది అన్నందుకు ఆయన అన్నది టీఆర్ఎస్వి వాళ్ళని అన్నాడు.
అవును, టీఆర్ఎస్ వాళ్ళని కాదన్నా, యూనివర్సిటీ యూనివర్సిటీ వాళ్ళను, ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళను
అన్న రాహుల్ గాంధీని రాహుల్ గాంధీని రాహుల్ రాహుల్ గాంధీని అడ్డుకుంటున్నది టీఆర్ఎస్ వాళ్ళే, టీఆర్ఎస్వి.
అన్నా. ఇది అన్నా నీకు రేపు పొద్దుగాల నీకు పంపిస్తానన్నా నేను వీడియో.
నువ్వు పంపియన్న. ఇప్పుడు రాహుల్ గాంధీని అడ్డుకున్నది ఎవరు? టీఆర్ఎస్వి వాళ్ళే కదా అది అన్నారు. మీరు ఫుల్ వీడియో చూడండి, అది బిట్టు కట్ చేసి కాదన్న, వన్ మినిట్ ఒకటి.
సో ఇప్పుడు అన్న ఒకటి, మీకు జాబులు లేవు, ఎవరు kcr ఇవ్వలేదు, మీకు ఏమీ చేయలేదు, మీకు నీళ్లు దాపలేదు.
కాదన్నా ఇప్పుడు ఇప్పుడు మీ పేరు ఏం పేరు అంటారు?
నా పేరు నరేందర్ అన్న, మొయినాబాద్ మండల్, మా ఎమ్మెల్యే కాలే యాదయ్య.
అంటే చేవెళ్ళు చేవెళ్ళేనా?
ఓకేనా అన్న?
ఎమ్మెల్యే కాలే యాదవ్ అంటే నియోజకవర్గం ఏదన్నా?
మాది చెబల కాన్ఫరెన్స్ అన్న.
చేవెళ్ళు వస్తుందా? మరి మోయినాబాద్ రాజేంద్ర నగర్కి రాదా?
అవునన్న. మాకు మాకు అక్కడ రాదన్న, రాజన్న ఎంపీకి వస్తుంది. మాది చెవల కాన్ఫరెన్స్ వచ్చేసి, మా మొయినాబాద్ మండల్ వచ్చేసి చెవల కాన్ఫరెన్స్
ఓకే అన్న, సరే. ఇప్పుడు నరే నరేంద్ర అన్న కదా,
అన్న.
అయితే అన్న ఇప్పుడు
నేను మీకు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను అన్న మాట్లాడదామని
నేను వేరే కాల్లో మాట్లాడుతున్నా, మీరు చేస్తున్నట్టున్నారు. నేను అది మధ్యలో పెట్టేస్తే బాగుండదు.
అన్న.
సరే మీకు కోపం ఉంటే ఉండొచ్చు, అడగండి. కానీ ఒకటి ఏంటంటున్నా అంటే నేను మీరు ఇప్పటిదాకా ఒక నాలుగు నిమిషాలు మీరు మాట్లాడారు కదా, చెప్పండి.
మీరు మొన్న కూడా ఒక మాట అన్నారన్న, ప్రబలిక సిస్టర్ గురించి. సో అది తప్పు, కేటీఆర్ మాట్లాడిండా, ఎవరు మాట్లాడిరా, ప్రభుత్వం మీద తప్పు రావద్దని మాట్లాడిరా, అది వేస్ట్, అది అయిపోయింది. బట్ ఇప్పుడు కూడా kcr మీద ఏడవడం ఎంతవరకు న్యాయం అన్నా?
అంటే ఏమన్నా చెప్పన్న విషయం చెప్తే దాన్ని బట్టి మాట్లాడొచ్చు అన్న. ఇప్పుడు మనము శత్రువులం కాదు.
మీరు మీరు మొన్న కూడా అన్నారు, ఆ తాగుబోతాడు బాత్రూంలో పడ్డాడు, వాడే ముద్దగా వేస్తాడు అని. మీరు అది పెద్ద తప్పన్న. పదేళ్ళకు మన సీఎం అన్న ఆయన. మనకి ఇదే congress ప్రభుత్వం నీళ్లు లేక, నిధులు లేక, ఏమీ లేక బోర్లకేంటి ఎత్తుకొచ్చుకొని తాగినామన్నా.
అయితే ఒక్క నిమిషం నరేంద్ర అన్న, నరేంద్ర అన్న సరే, ఇప్పుడు నేను KCRను అన్నందుకు మీకు బాధ ఉందా, లేదంటే నేను ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తలేనందుకు, రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి, నేను సమాధానం చెప్తాను. మీరు ప్రశ్న అడగండి.
మీ మీకు మీ దగ్గర రెండు జరుగుతున్నాయి అన్న. జస్ట్ మీరు రేవంత్ రెడ్డిని ఏమనట్లేదు, అదే భట్టి విక్రమార్క మేము నిరుద్యోగ వృత్తి మేము ఇస్తామని చెప్పలేదు స్టూడెంట్కి, కావాలంటే ఉద్యోగాలు ఇస్తామన్న. ఎక్కడ పోయిందన్న అనేది నువ్వు నిలదీయలేదు ఎక్కడన్నా.
సరే, ఇప్పుడు నరే భట్టి విక్రమార్క అన్న దాని మీద మనం ఖచ్చితంగా మాట్లాడాలి, మాట్లాడతాము. ఒకటి
పెట్టండి అన్న, మీ మీద కూడా మాకు రెస్పెక్ట్ ఉందన్న.
నేను మాట్లాడతా కానీ ఒకటి నిమిషం అన్న. ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డిని congress పార్టీని ఏమీ విమర్శించలేదు అన్నందుకు నేను కావాలంటే మీకు వాట్సాప్లో కొన్ని వీడియోలు పంపిస్తాను, మీరు చూడండి. అంటే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు వచ్చి వన్ మంత్ అవుతుంది, వన్ మంత్లో కూడా నేను కొన్ని చేసిన దాంట్లో మెయిన్ ఏంటంటే జీవో ఫార్టీ సిక్స్ మీద మేము కొట్లాడుతున్నాం. దీని మీద రేవంత్ రెడ్డి గారిని ఏం అడిగినాం, డైరెక్ట్ అడిగిన వీడియోలు ఉన్నాయి. అంటే సూటిగా నీకు నిరుద్యోగులు ఇచ్చిర్రు, సీఎం జాబ్ నిరుద్యోగులు ఇచ్చిర్రు కాబట్టి నువ్వు ఈ నిరుద్యోగులతోని ఎందుకు చర్చలు జరపట్లేదు, ఈ జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళతోని చర్చలు ఎందుకు జరపట్లేదు, నువ్వు మళ్ళీ ఎంపీ ఎలక్షన్లకు వస్తే మా తడాకేందో చూపిస్తాం congress పార్టీకి జీవో ఫార్టీ సిక్స్ మెంబర్స్తో చర్చలు జరపకపోతే అని నేను మాట్లాడిన వీడియోలు మీకు పంపిస్తాను. అంటే మీరు బిజీ ఉండి కొన్ని చూడకపోవచ్చు ఒకటి.
అన్న.
తర్వాత రైతులు కూడా ఇప్పుడు రైతు బంధు కోసం చాలా మంది చేస్తే వీళ్ళు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు కనుక కరెక్ట్ టైం.
అన్న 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 ఒక అన్న అన్న
ఒక్క నిమిషం అన్నా, నేను మాట్లాడినా కూడా మీకు పంపిస్తా. నేను అడగలేదు అన్నందుకు నేను మీరు ఇంతసేపు ఒక ఐదారు నిమిషాలు మాట్లాడారు కదా, అసలు అడగలేవు ఏం అడుగుతలేవు అన్నందుకు నేను చెప్తున్నా.
ఓకే
రైతు బంధు గురించి కూడా అడగకపోతే ఎంపీ ఎలక్షన్లలో ఎట్లా తిరుగుతారో congress వాళ్ళు, మేము చూస్తాము రైతులు చూస్తాము అని చెప్పిన. అంటే నిరుద్యోగులు చూస్తాం, ఇటు రైతులు చూస్తాం. తర్వాత ఇప్పుడు జేబీఎస్కి వెళ్ళి ఆ ఆటో డ్రైవర్లతో కూడా నేను చర్చలు జరపాలి, జరపకపోతే కూడా ఆటో డ్రైవర్లు ఏందో చూపిస్తారని కూడా అడిగినా.
అవునన్న,
ఇప్పుడు ఈ మూడు నాలుగు రోజుల ఈ అన్న
మీరు చెయ్యండి అన్న, మీతో అవుతుంది. ఎందుకంటే మీకు అది ఉంది మీకు.
ఈ నెల రోజుల ఇరవై రోజులలో జరిగిన విషయాలు ఏంటంటే ఆటో డ్రైవర్ల ఇష్యూ, దాని మీద మాకు ఎంత వీలుంటే అంత ఒక ఇరవై మందితో వాయిస్ తీసుకున్నాం, ఆ ఛానల్లో పెట్టిన. అది మీకు నేను పార్టీ వాళ్ళ పార్టీకి సపోర్ట్ చేసినా ఆటో డ్రైవర్లకు సపోర్ట్ చేసినా చూడండి ఒకటి
మీ అన్న మీకోసం మేము కూడా వస్తామన్న, కొట్లాడండి అన్న, పబ్లిక్ గురించి కొట్లాడండి.
చేద్దామన్నా అంటున్నా. రైతుల కోసం కూడా నేను రైతుల పక్షాన ఉంటాను. అవసరం అనుకుంటే వీళ్ళు కొన్ని రోజులు చూసి నలభై రోజులు చూసి ధర్నా కూడా చేద్దాం ఇందిరా పార్క్ దగ్గర అని చెప్పినా, మీరు ఒకవేళ ఎక్కడన్నా చేస్తే నేను వస్తా మాట్లాడతా. ఎందుకు
నేను వస్తాను మీ దగ్గర, మా దగ్గర నుంచి ఎంతమంది తీసుకో మద్దతు కావాలంటే నేను తీసుకొస్తాను.
చేద్దాం, చే చేసుడే ఉంటుంది ఒకటి. ఆ తర్వాత ఇవ నిరుద్యోగుల విషయంలో అయితే నేను ఎస్పెషల్గా తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ ఉంది కాబట్టి మెగా డిఎస్సి వేయాలి.
అన్న.
మెగా డిఎస్సి ఇప్పుడు ఏదో ఐదారు వేలు కాదు పదిహేను వేలు ఇరవై వేలు వేయాలి, అది ఎప్పుడు వేస్తారో చెప్పాలంటున్నాం. అదేవిధంగా గ్రూప్ వన్ సంబంధించి కూడా ఆ నిరంజన్ సార్ జనార్దన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఆయన మీద ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు, అసలు ఇది ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారు, ఇది చెప్పాలని చెప్పి కూడా
అవునన్న, అది కప్పి అది అది కప్పి అది కప్పి పుట్టింది, కప్పి దాపెట్టుకుంది కూడా వీళ్ళే వీళ్ళే అన్న.
సార్ ఏదన్నా అన్న మేమైతే కంటిన్యూగా అడుగుతున్నాం. ఇప్పుడు నువ్వు నా మీద దాడి చేయరు, మీకు ఇప్పుడు బాధ ఉంటే ఉండొచ్చు, చేయరు నేను అమంటలే. నేను ఏదన్నా నామినేటెడ్ పోస్ట్ తీసుకోను, లేదంటే వాళ్ళ కింద పోయి డబ్బులు తెచ్చుకోను.
లేదు లేదు అన్న, మీరు పోరాటం కరెక్ట్ కరెక్టే చేస్తారు
నేను కాదు, నేను ఇప్పుడు పబ్లిక్లో లేకుండా నేను అసలు ఇప్పుడు ఫోన్ చేసిర్రు, నేను నేను మీకు ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలకు ఫర్ ఎగ్జాంపుల్ రైతుల తరపున మాట్లాడు, రైతు బంధు రాలేదంటే అవునన్నా రైతుల తరపునే ఉంటా అంటున్నాం, నిరుద్యోగుల కోసం అడిగితే నిరుద్యోగుల తరపున అంటున్నాం, ఆటోల తరపున ఉంటే ఆటో అంటున్నాం. ఇది ఇప్పుడు ఆ పార్టీలో డబ్బులు తీసుకున్నాడు చెప్పగలుగుతాడు ఆ మాట?
మీరు. లేదు లేదన్న, మీరు అందరి గురించి సపోర్ట్ చేయండి అన్న, మీ వెనకాల కూడా మేము ఉంటాం.
ఇప్పుడు వాళ్ళ అదే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఒకవేళ నాకు ఒక ఇచ్చిరు నువ్వు ఎగ్జాంపుల్ నాకు ఒకవేళ ఇస్తే కనుక దగ్గర డబ్బులు తీసుకొని నువ్వు వాళ్ళకెందుకు మద్దతు ఇస్తున్నావు అని అడగరా ఇచ్చినోడు?
అది అన్న, ఇక్కడ ఈ సమాజం ఏంటైందంటే ఏమైందంటే ఈ తొలి వెలుగు ఎరగు.
వీళ్ళ వల్ల తీన్మార్ మల్లన్న వల్ల ఎప్పుడు ఇదే నన్ను ఆయన ఓడిపోయిండు పాపం, తప్పు చేసిండో ఏం చేసిండో అన్న
అయితే నరేంద్ర అన్న ఒక్క నిమిషం అని, ఇప్పుడు మనం పార్టీలకు అతీతంగా మనం ఇండియన్ సిటిజన్స్, భారతీయులందరం ఒకటే. మనం మనం ఎస్పెషల్ గా ప్రజలము, పౌరులము, మనం ద్వేషాలు విద్వేషాలు పెంచుకోవద్దు అంటున్నా, నా ఒపీనియన్ చెప్తున్నా.
అన్న పెంచుకోవద్దు, మనం హ్యాపీగా ఉండాలి.
ఆ నేను చెప్పినా అన్న నేను చెప్పినా నాన్న, ఈ రాజకీయ నాయకులు దాదాపు అందరు ఒకటే ఉంటారు.
మన మన అన్న
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ kcr కు పడ్డడా పల్లడా ఇక దేవుడికి తెలుసు, కానీ సరే పడ్డడు అనుకుందాం, రేవంత్ రెడ్డి పోయి పరామర్శించి వచ్చిండు. అదే నువ్వు నేను పోతే రాడు కదా.
లేదు,
ఈవెన్ kcr అయినా మనం పడితే మీకు రాడు, రేవంత్ రెడ్డి నాకు రాడు. కానీ కానీ kcr కు రేవంత్ రెడ్డి పోయిండు.
మనకు రాడు. అవు
మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి మరి kcr ను కూడా అత్యంత అవినీతి పరుడు అని చెప్పింది ఆయననే.
అవు
హలో హలో
అన్న చెప్పండి అన్న.
అత్యంత అవినీతి పరుడు. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా ఈయన అవినీతి పరుడు, మొత్తం కుటుంబం మీద ఉన్నారు ఇప్పుడు. కానీ మళ్ళీ వాళ్ళందరూ కూడా కలిసిపోయారు.
అవు
ఇప్పుడు ఈ చిరంజీవి, నాగార్జున, రాఘవేంద్రరావు, పివి సింధు, ఇవి సినిమా స్టార్లు కూడా అందరూ వెళ్ళి ఇప్పుడు ఇన్ని రోజులు kcr కేటీఆర్ పక్కకున్నారు. తర్వాత మొన్న కూడా ఓడిపోయినాక కూడా కలవచ్చు.
అవు
తర్వాత ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డిని వెళ్ళి కలిసిరు.
అన్న
కానీ మనం ఇప్పుడు ఇప్పుడు దాకా నేను kcr ను కలవలే, నా రేవంత్ రెడ్డిని కలవలే. ఈవెన్ మీరు kcr ను కలిసి ఉండరు, రేవంత్ రెడ్డిని కలిసి ఉండరు. మనం ఏంటంటే ఉమ్మ నేను అనేది ఏంటంటే ఇప్పుడు కలవలేం, కలుస్తామన్న గ్యారంటీ లేదు.
అవును, అది వా అది వాస్తవం అన్న, అది వాస్తవం అన్న.
నేను అనేది ఏంటంటే మనం మన దేశము మన సమాజం కాబట్టి మనం ఏమంటున్నామంటే అందరినీ అడుగుదాం, తప్పేముంది, ఓడినా గెలిచినా పక్కన పెట్టండి.
అన్న
సరే
అన్న నాదొక చిన్న రిక్ అన్న నాదొక చిన్న రిక్వెస్ట్ అన్న.
చెప్పండి.
మీరు మీరు ఒకటి అన్నారు కదా, తాగి బాత్రూంలో పడ్డాడు అని, అదొకటి బాధ అనిపిస్తుంది అండి. ఆయన ముసలాయన మనకు పదేళ్ళు పదేళ్ళు సర్వీస్ చేసిండన్న.
సరే అన్న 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 సరే సరే నేను ఒక ఒక్క నిమిషం నరేంద్ర, నేను చెప్తానండి ఒక్క నిమిషం. నేను అంటే సరే నేను ఒకటి రెండు దగ్గరలో నేను మాట దొరలొచ్చు, ఆవేశంలో అనొచ్చు, కానీ నేను కొన్ని నీకు నేపథ్యం చెప్తే ఆ సరే నీకు కొన్ని విష అన్ని విషయాలు నీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు.
అన్న
మీకు అప్పుడు ఆ పదాలే విని ఆ పదాల వెనుక ఇంత అంటాడా అంత పెద్ద మనిషిని, పదేళ్ళు సీఎం చేసిన ఆయనను, పద్నాలుగు ఏళ్ళు ఉద్యమం చేసిన ఆయనను మీకు నిజంగానే అంటే అనిపిస్తుంది. కానీ దాని నేపథ్యం ఒక ఒక వ్యక్తిని ఇప్పుడు మీరున్నారన్న, నేను మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు అనట్లేదు సడన్ గా, లేదో ఇంకొక వ్యక్తిని ఎందుకు అనట్లేదో చెప్తే నేను నేను మీకు విషయం తెలుసో తెలియదో ప్రామిస్ చెప్తున్నా, మా అమ్మ మీద ఒకటే చెప్తున్నా, అబద్ధం చెప్పట్లే.
అన్న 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 అన్న
నేను kcr ను ప్రేమించినంత ఇంకెవడు ప్రేమించున్నాడు అంటే ప్రేమించుండొచ్చు, కానీ నేను కూడా టాప్ లెవెల్ అత్యంతగా ప్రేమించిన వ్యక్తిని ఉద్యమం టైంలో రెండు వేల పద్నాలుగు ఒక నిమిషం రెండు వేల పద్నాలుగు వరకు కావచ్చు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన మాటలకు ఆయన దానికి నేను ప్రభావితమైన వ్యక్తిని, ఆయనను ప్రేమించిన వ్యక్తిని.
నేను దాని గురించి అన్న
ఈవెన్ లగడపాటి రాయపాటి ఇట్లా అన్నప్పుడు మా kcr ఎట్లంటారని మరలా ఆంధ్రోళ్ళు ఎవరు అడ్డం మాట్లాడినా రాయలసీమ వాళ్ళు మాట్లాడినా నాకు ఎదురు తిరిగిన వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా తిరుగుబాటు చేసిన వాళ్ళేమో.
వెనకవాడి కొట్టిన రోజులు కూడా అన్న మనము.
ఒక నిమిషం, రెండు వేల పద్నాలుగులో కూడా నేను ప్రామిస్గా చెప్తున్నా, అబద్ధం చెప్పట్లేదు. నేను ఎమ్మెల్యేకు ఎంపీకి రెండు కారు గుర్తుకే ఓటేసిన
అన్న అవు
వేసిన రెండు వేల పద్దెనిమిది ఆ దాకా కూడా నేను kcr అభిమాని. ఆ ఎలక్షన్స్కి ఒక ఐదారు నెలల ముందు రెండు వేల పద్దెనిమిది ఎప్పుడు నాకు kcr మీద అత్యంత బాధ, కోపం అన్నీ కలిగినాయి అంటే, ఎప్పుడైతే రైతు బంధు అన్లిమిటెడ్ అని పెట్టిండో, రైతు బంధు అన్లిమిటెడ్ అని పెట్టినప్పుడు నాకు ఎంత బాధ కలిగిందంటే, ఎవరైనా డబ్బు కోసమే పనిచేస్తారు ఇవాళ రేపు, పేదోళ్ళైనా మధ్యతరగతుడైనా పొద్దున లేచిన నుంచి డబ్బుల కోసమే నానా కష్టాలు పడి ఆ పిల్లల్ని చదివించుకోవడము, ఆ బట్టలు కొనియడము, తిండికి రెంట్లకు ఇళ్ళకు ఎంతో మంది నానా కష్టాలు పడ్డప్పుడు ఇవాళ మన భారతదేశంలో కానీ లేదంటే తెలంగాణలో కానీ ఎక్కడైనా కానీ భూమి అనేది లిమిటెడ్ ఉంటుంది అన్న.
అన్న అవు అవును అవునన్న అంతే అన్న
పాపులేషన్ పెరుగుతుంది కానీ రియల్ ఎస్టేట్ పాపులేషన్ పెరుగుతుంది కానీ భూమి పెరగదు.
అవును అన్న అవు
భూమి పెరగదు కాబట్టి ఇప్పుడు మనకు అరవై ఏళ్ళ కిందట భూమి గంతే ఉంది, ఇప్పుడు భూమి అంతే ఉంది.
అవు
కానీ జనాభా అనేది ఇప్పుడు తెలంగాణలో తీసుకుంటే అప్పుడు ఒక నలభై లక్షల జనాభా ఉంటే అరవై ఏళ్ళ కిందట ఇప్పుడు నాలుగు కోట్ల జనాభా ఉంది.
అవునన్న
ఇది అంతా ఎందుకు చెప్తున్నావు అని అనొచ్చు. అయితే భూమి ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పడానికి చెప్తున్నా నేను.
అవునవును
భూమి ఎవరి దగ్గర ఇప్పుడు పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, నలభై ఎకరాలు ఉన్నోడు అదృష్టవంతుడు. మొత్తానికి అందరికంటే దురదృష్టవంతుడు ఎవడు ఈ దేశంలో, భారతదేశంలో ఎస్పెషల్ గా అంటే భూమి లేని భూమి లేనోడు, భూమి లేనివాడు.
పేదవాడు. అవునన్న
భూమి ఉన్నోడు అదృష్టవంతుడు. మరి నేను అనేది ఏంటంటే అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మా కన్న తండ్రి లెక్క అనుకున్నాం, నిన్ను నిలబెట్టినాం, అందరం ట్యాక్సులు కట్టినాం, అందరం జిఏ ఇన్కమ్ ట్యాక్స్ ఈ దేశంలో వన్ టూ పర్సెంటే కడుతున్నారు, మిగతాదంతా జిఎస్టీ కడతాం.
అదృష్టం.
ఇలా పేదోడు సంతూరు సబ్బు కొన్నా, లేదంటే పేదోడు ఒక క్వార్టర్ తెచ్చుకొని తాగినా, ఒక సిగరెట్ పట్టినా ఎవరికైనా అదే ధర.
అవునన్న అన్న
నువ్వు అందరికి ధర సేమ్ పెట్టినప్పుడు సరే కే అట్లీస్ట్ ఇచ్చేదేదో అందరికి సమానంగా ఇవ్వాల్సింది. భూమి లేనోడికి ఉన్నోడికి, అసలు భూమి లేనోడికి ఇవ్వలేదు, లేదు అట్లీస్ట్ లేనోడికి ఫస్ట్ ఏదైనా తోవ చూపెట్టినాక నువ్వు ఉన్నోడికి ఇచ్చినేం కాకపో, ఒక ఐదు ఎకరాల లోపు నువ్వు కట్టుబెట్టకుండా తర్వాత భూమి లేనోడిని అట్లా ఏకాకిని పడేస్తే, మీరు కావాలంటే ఆ నా మాట నమ్మకండి, ఎవరి మాట నమ్మకండి, ఎవరు తిట్లను వాళ్ళు తిట్టినా ఏమైంది తిట్టినా ఫర్గెట్ అబౌట్ it.
అవు అవు
మీరు కొన్నిసార్లు ఫిర్జాదిగూడ సైడ్ కానీ, జవహర్ నగర్ సైడ్ కానీ, లేకపోతే ఆసిఫాబాద్ సైడ్ కానీ, ఇంద్రావెల్లి సైడ్ కానీ కొన్ని ఏరియాలు ఉన్నాయన్న, మీరు వెళ్ళండి అన్న.
అన్న అన్న అన్న
వెళ్తే అక్కడ పిల్లల పరిస్థితి, పౌష్టికాహారం లేక, చదువు లేక, అంత పిల్లల అంటే బడులల్లో పిల్లలు లే అంటే సార్లు లేక, టీచింగ్ లేక, ప్రైవేట్లో డబ్బులు కట్టలేక బంద్ చేసుకుంటూ లారీ డ్రైవర్ల మీద, ఆటో డ్రైవర్ల మీద ఇట్లా పోతూ ఎంతో మంది కళ్ళకు కనబడ్డప్పుడు కళ్ళకు నీళ్ళు వస్తాయి అన్న. ఇంకోటి బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగిపోయి తాగి తాగి పోరగాన్లు ముప్పై ఏళ్ళ లోపే ఎంతో మంది చచ్చిపోతారు, ఎంతో మంది ఆడబిడ్డలు. మీరు వెతకండి, నేను అబద్ధం అనుకుంటే మీరు వెళ్ళండి.
అన్న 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 నాకు నేను ఒక విషయం చెప్పనా అన్న?
మొన్న రేవంత్ రెడ్డి గారు ఊర్లలో బెల్ట్ షాపులు లేదు లేకు ఉండొద్దు, కనిపిస్తే ఎటువంటి చర్యలైనా తీసుకోండి అన్న ఆన్ రికార్డ్ అన్న. నేను ఇప్పుడు పంపిస్తాను. చుట్టుపక్కల ఊర్లలో తెలిసిన మనం పోతే ఇవ్వడు, తెలిసిన వాళ్ళు పంపిస్తే వానికి ఎంత మందు కావాలంటే ఇప్పుడు కూడా అమ్ముతున్నది. ఈ రోజు కూడా నేను తీసుకొచ్చిన అన్న.
అదే అదే అదే. అయితే అన్న ఇప్పుడు మేము వీళ్ళు పర్ఫెక్ట్ అను లేకపోతే ఇంకోటనో వెనకేసుకురావాలి ఏమీ లేదు. ఇప్పుడు జస్ట్ వన్ మంత్ అవుతుంది కదా. ఇప్పుడు మేము ఇప్పటికైనా ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నిస్తాం కానీ గట్టిగా రెచ్చిపోకపోవడానికి మెయిన్ నేను అనేది ఏంటంటే నరేంద్ర అన్న, నేను అనేది ఏంటంటే ఒకటే నెల అవుతుంది కదా, మనం గట్టిగా రెచ్చిపోవడం కంటే మెల్లగా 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 do even even K C R అన్న, kcr కూడా రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఇది పసిగుడ్డు, మొన్ననే ఏర్పడ్డది, చంటి పిల్ల, ఒకసారి ఆరు నెలలు టైం ఇవ్వండి, ఏడాది టైం ఇవ్వండి అన్నారు.
చెయ్యండి అన్న, మీ వల్ల అవుతుంది. మీరు స్టూడెంట్స్ అన్న, అన్న మీరు అన్న స్లోగన్ స్లోగానే చేద్దాం. అవు అవు
రెండేళ్ళను మూడేళ్ళ పసిగుడ్డు అన్నారు, ఇట్లా అన్నారు. సరే, కొంత విమర్శించిన వాళ్ళని కూడా మొన్ననే వచ్చింది కదా ఇప్పుడు ఎందుకు అంటారు అని కూడా మళ్ళీ రివర్స్ కౌంటర్.
అవు
ఇప్పుడు వీళ్ళది కూడా ఏమైందంటే వన్ మంత్ అవుతుంది కదా, ఇరవై రోజులు అవుతుంది కదా, గోంత టైం ఇవ్వచ్చు కదా అనేటోళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. ఇప్పటికైనా అడగట్లేదు అన్నది కాదు, అడగట్లేదని కాదు, అడిగే తీరంగా అడుగుడే ఉంది.
ఉందన్న, ఉంది ఉందన్న.
ఎక్కడ కూడా ఆ పార్టీకి నేను ఎక్కడన్నా మీరు రేవంత్ రెడ్డికి నేను జై కొట్టినప్పుడు కానీ congress పార్టీకి నేను జై కొట్టినట్టు కానీ ఒక్క క్లిప్ చూపెట్టండి అన్న నువ్వు వాళ్ళకి.
లేదు లేదు, మీరు స్టూ అన్న నేను చూసిన అన్న, మీరు స్టూడెంట్స్ గురించి మా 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 విధి విధానాలు ఇవి అమలు చేస్తారా చెయ్యరా అనేది నేను చూసిన అన్న. నేను మీ ప్రతి ఒక్క వీడియో నేను ఫాలో అవుతాను, ఎందుకంటే మీరు జెన్యున్గా మాట్లాడతారు.
ఇప్పుడు అన్న నీకు ఒకటి ఏంటంటే kcr అనడానికి ఇంకొక రీజన్ చెప్తే, ఇప్పుడు kcr అత్యంతగా ఆరాధించిన అభిమానించిన వ్యక్తులు, ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటాడన్న, ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు. లవ్ చేసినాక ఆ అమ్మాయి ఎగ్జాంపుల్ చెప్తున్నా నీకు, ఎగ్జాంపుల్ అంటే అంటే కరెక్ట్ ఉండకుండా తేడా తేడా చేస్తే వాడు ఎంత సైకోలాగా తయారవుతాడు అంటే ఎక్స్పెక్టేషన్ మంచిగా ఉంటావని. ఇప్పుడు ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఒక రైతు బంధుదే చెప్పినా, మీకు మిగతా విషయంలో కూడా మీరు అవునన్నా కాదన్నా ఈ పోలీస్ స్టేషన్లలో కానీ ఎక్కడన్నా కానీ లోకల్ ఎమ్మెల్యే పర్మిషన్ లేకుండా కంప్లైంట్ తీసుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆ మీర్పేటలో నందనవనంలో ఒక పదహారేళ్ళ అమ్మాయిని కట్టేసి రేప్ చేసిర్రు. తర్వాత లక్ష్మిని ఎల్బీ నగర్లో చేసింది. తర్వాత సిరిసిల్లలో, అంటే కొన్ని ఎగ్జాంపుల్ మచ్చు గుర్తున్నాయి చెప్తున్నా మీకు. ఆ సిరిసిల్ల ఆ సిరిసిల్లలో నేరల బాధితులను థర్డ్ డిగ్రీ ఇచ్చింది కావచ్చు.
అంతే అంతే
ఇప్పుడు దిశ సంఘటన అప్పుడు కూడా ఆ అంటే తాగుడు అలవా తాగుడుకు అలవాటైన పోరగాళ్ళే కదా.
సెన్సార్.
ఇప్పుడు వాళ్ళని మంచి మార్గంలో నేను ఏమనుకున్నా అంటే తెలంగాణ వస్తున్నా పెద్ద అంటే బాగా తెలివైన వాడు, మేధావి, నో డౌట్, ఇవన్నీ చూసుకుంటాడు. ఎవడు స్కూల్ డ్రాప్స్ కావు, తాగుబోతులు గారు, బంగారంగా పిల్లలందరూ వాళ్ళ పిల్లలు మన పిల్లలు అంతా ఒకటి రకంగా చదువుకుంటారు. ఇట్లా ఈయన మీద అంచనా మనం ఎక్కువ వేసుకున్నాము, అదేమో రివర్స్ కనిపించింది నాకు ఎందుకో.
అంటే ఉన్నోడు బతికిండు అన్న, భూములు ఉన్నోడు మంచిగా ఉన్నాడు, నో డౌట్.
భూములు ఉన్నాడు బతికిండు, అనగారినోడు అలాగే ఉండిపోయిండు.
భూమి లేనోడు బతికి, ఇప్పుడు భూమిలో ఉన్నోడు నేను ప్రాజెక్ట్ కట్టినంటావు, సరే భూమి ఉన్నోడికి నీళ్ళు పోతాయి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినట్టు, మళ్ళీ ప్రాజెక్టులు కట్టినంటావు, మళ్ళీ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన. ఇప్పుడు ఆంధ్ర అక్కడ కరెంటు స్టార్ట్ చేస్తారా? చెయ్యరు. ఎందుకు చేయరు? అన్ని మాకు ప్రాజెక్టులు ఉన్నాయి, కాలువల ద్వారా వారుతాయంటారు. మరి కాలువల ద్వారా వారినప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ అవసరం లేదు. సరే ఇచ్చిండే అనుకుందాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తావు, రైతు బంధు ఇస్తా అంటావు, ఆ తర్వాత నేను ఇది కట్టిన అంటావు, ప్రాజెక్టు కట్టిన అంటావు, మరి భూమి లేనోడు బతికేటు ఇంకో ట్రాక్టర్లు ఇచ్చినట్టు అన్న. మా ఊర్లో కానీ తెలిసినక్కడ కానీ ఆల్రెడీ కోటీశ్వర్లకి ట్రాక్టర్లు వచ్చినాయి అన్న. ట్రాక్టర్లు కూడా నువ్వు కోటీశ్వర్లకు ఇస్తే ఇలా భూమి లేనోడు కడుపు, ఇప్పుడు ప్రాణం ఎవరిదైనా ప్రాణమే అన్న. ఇప్పుడు నాకు కాలుకు ముళ్ళు గుచ్చిన అబ్బా అంటే పెయిన్ వస్తుంది, భూమి లేనోడు కానీ ఇప్పుడు అలాగే ఎవడు దిక్కులేడు అన్నాడే కదా. ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్లోకి పోయినా భూమి లేనోడు అన్న పట్టించుకుంటాడు? మీరు ఒక్క మాట చెప్పండి నాకు.
పట్టించుకోవడానికి
పోలీస్ స్టేషన్లో పట్టించుకోరు. నువ్వు హాస్పిటల్లోకి పోతే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా రికమెండేషన్ ఉన్నోన్నే కొంత మంచిగా చూడడం. ఈవెన్ కరోనా టైంలో కూడా మీకు చెప్తున్నా, రికమెండేషన్ హరీష్ రావు లాంటి వాడు చెప్తేనే సాయి చంద్ర లాంటి వాడు బతికిండు.
అన్న అన్న నేను అన్న నేను ఒక మాట చెప్పాను అన్న. మొన్న నేను ఉస్మానియా హాస్పిటల్కి పోయినా అన్న. మా మా డాడీకి ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పాము కరిచింది. అస్త వ్యవస్థ అన్న అందులో ఉండి అసలు ఒక సెకండ్ కూడా ఉండలేకపోయినా. మళ్ళీ మా డాడీకి రో రోజు పదివేల ఇంజక్షన్ ఇవ్వాలి.
అదే అన్న ఇప్పుడు ఇప్పుడు
మా డబ్బులు భూమి అమ్మి, అదే ఇది congress ప్రభుత్వం అప్పుడు రోజు పదివేల ఇంజక్షన్ ఇవ్వాలి, వన్ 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 మంత్ మా వాడాలి. దాని తర్వాత మా డబ్బులు అప్పు చేసి కట్టినాం. నిన్న రీసెంట్గా మా బ్రదర్కి హెడ్లో క్లాట్ అయింది. అదొక ఇంజక్షన్ ప్రైవేట్లో అడిగితే ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ అడిగిండు. మేము ఇమీడియట్లీ ఉస్మానియాకి పోతే వన్ రూపీ తీసుకోలేకుండా ఆ ఇంజక్షన్ వాడు ఇచ్చిండు.
ఓకే ఓకే
అది ఎవరి ఘనత అన్న? ఒకప్పుడు అప్పుడు congress ప్రభుత్వం లేని లేని ఇంజక్షన్ అటువంటి ప్రొడక్ట్స్ లేవు. మరి చేసిందైతే వీళ్ళే కదా.
సరే అన్న, ఇప్పుడు అన్న అన్న అదే అదే ఇప్పుడు అన్న ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీకు చెప్పింది నాకు తెలియదు ఒకటి, ఇప్పుడు అది మంచిదే కాదని నేను అనట్లేదు, అట్లా దొరికి అందరు మంచిగా ఉంటే మంచిదే.
చేసింది ఒప్పుకుందామన్న, తప్పు ఒప్పుకుందాము, మంచి చెప్పుకుందామన్న.
కానీ నీకు కరోనా టైంలో నువ్వు ఎగ్జాంపుల్ తీసుకుంటానా సరే, కొన్ని మొత్తానికే లేవు వంద శాతం మనం అనలేం, కానీ ఇప్పుడు మీరు చెప్పినవి ఉంటాయి ఉండే అంటలే. కానీ కరోనా టైంలో నువ్వు మీరు చూసారన్న, రికమెండేషన్ ఉంటేనే రెమెడీసివర్లు దొరికినాయి చాలా మందికి. బండ్ల గణేష్ లాంటి వాడికే చిరంజీవి చెప్తే దొరికింది అనేది మనం ఇంటర్వ్యూలలో చూసినాం ఒకటి. తర్వాత ఎవడన్నా ఆక్సిజన్ అందక మనోజ్ అని మాకు తెలిసిన అతనే గాంధీ హాస్పిటల్లో కూడా చనిపోయిండు.
ఉన్నాయి ఉన్నాయి
అట్లా చాలా మంది ఆక్సిజన్ అందక చనిపోయారు. ఇంకోటి ఏంటంటే ప్రైవేటుకు పోతే ఒక రోజుకు లక్ష రూపాయల బిల్లు వేసిన వాళ్ళని నేను చూసిన అన్న.
అవును
ఈవెన్ అంబర్పేట శంకర్ అన్న వాళ్ళ సొంత అన్న కూడా బతుకుండగా చచ్చిపోయింది అన్నారు ఒకటి.
అవును.
తర్వాత రోజుకు లక్ష రూపాయల బిల్లు వేసిర్రు. అట్లా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా, ఆమె పేరు నాకు గుర్తొస్తుంది, అట్లా చాలా మంది kcr ఇవన్నీ kcr కంట్రోల్ చేస్తాడని బాగా నమ్మకం పెట్టుకున్నాం అన్న. అసలు ఏమి అది అట్లా చాలా విషయాలలో డిసప్పాయింట్ అయినాం. ఒకటి మీకు ఇంకోటి చెప్తున్నాను, నాగార్జున సాగర్ లో కిడ్నాప్ చేసి ఇష్టం వచ్చినట్టు తన్నీరు, అంటే పోలీసు వాళ్ళు నన్ను పంపించి, అంటే పోలీసు వాళ్ళు ఏంటంటే నాన్ సివిల్ డ్రెస్సులు వచ్చిర్రు. తర్వాత నాకు హనీ ట్రాప్ చేసిర్రు. నేను కొన్నిసార్లు ఢిల్లీకి పారిపోవాల్సి వచ్చింది, మహారాష్ట్రకు పారిపోవాల్సి వచ్చింది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నాకు కొంత పేరు అనిపించి నేను అనుంటా, కానీ నాకు ఏం పర్సనల్గా అదేం లేదు. కానీ మీకు చెప్తున్నా, నేను మళ్ళీ మాట్లాడతాను, ఒక అర్జెంట్ కాల్ వస్తుందా?
Okay okay, thank you అన్న.
Right right.
మీరు.